హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం పుల్ల పుల్లగా కారం కారంగా చేదు లేకుండా కాకరకాయ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. వీటిని ఆ పైనున్న చెక్కంతా పీల్ చేసేసుకొని ఈ విధంగా సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి చేత్తో బాగా నలుపుకొని ఒక పది నిమిషాల పాటు వీటిని అలా పక్కకు పెట్టేసుకున్నామంటే మనకి తర్వాత కాకరకాయల ఉప్పులో కాసేపు ఊరి మనం ఇలా చేత్తో నలిపినప్పుడు మనకి ఆ కాకరకాయలో ఉండే చేదు కొంత పోతుంది. ఇది చిన్నపిల్లలు కూడా తినడానికి ఈ ప్రాసెస్ అయితే పనికొస్తుందండి. ఒకవేళ పెద్దవాళ్లే తినే పని అయితే ఇలా పిండుకోకుండా కాకరకాయ కూర చేసుకుంటే కూడా మనకి హెల్త్కి మంచిది. నేను మా పిల్లలు కూడా తింటారు కాబట్టి మరీ ఎక్కువ చేదు ఉంటే తినలేరు కాబట్టి ఇలా చేస్తున్నాను. ఒక పది నిమిషాల తర్వాత మనం ఇలా చేత్తో బాగా గట్టిగా ప్రెస్ చేసామంటే అందులో నుంచి కొంత రసం వచ్చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. మీరు ఒకవేళ కాకరకాయ ముక్కలు రౌండ్గా కట్ చేసుకోవాలనుకున్నా కట్ చేసుకోండి, అది మీ ఇష్టం అండి. మనం ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. మనం కాకరకాయ కొంచెం ముందుగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసి కూర చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అందుకోసమని ఇక్కడ నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ఈ కాకరకాయ ముక్కల్ని కొంచెం దోరగా ఫ్రై చేసి పక్కకు తీసుకుందాము. మరీ క్రిస్పీగా ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా చేసుకుంటే మనకి కూర కూడా తొందరగా అయిపోతుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొక ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పోపు గింజలు అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా పొట్టు తీసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా ఇలా కొంచెం స్లిట్ చేసి వేసుకోండి. మళ్ళీ మనం కూరలో ఈ పచ్చిమిరపకాయలు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కొంచెం మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక రెండు మీడియం సైజ్ టొమాటోలను కూడా ఇలా చిన్న ముక్కలుగా తరిగి తీసుకున్నాను. ఈ టొమాటోలంతా కూడా కొంచెం మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం వేసుకుందాం. మనం కాకరకాయ కూరలో కొంచెం చింతపండు పులుసు వేస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేదాకా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక పది నిమిషాల ముందే నానబెట్టి ఇలా రసం తీసి పెట్టుకున్నాను. ఆ చింతపండు పులుపు ఇప్పుడు వేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం ఇప్పుడు కూరంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. మనం కాకరకాయ ముక్కల్ని కొంచెం ఉప్పు పసుపు వేసి కాసేపు పక్కన పెట్టాం కాబట్టి ఇప్పుడు మిగిలిన ఉప్పుని ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇలాంటి పులుపు కూరల్లో కొంచెం ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకి కూర బాగా కుదురుతుంది. కాబట్టి చూసుకొని మీరు ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. ఇలాగే ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇలా కాకరకాయ పులుసు దగ్గరకు వచ్చేస్తుందండి. ఈ కూరను మనం వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు. టేస్ట్ చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.